Hello guys, welcome back to my channel cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి డిన్నర్ నుంచి లంచ్ వరకు గల రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సూపర్ టేస్టీ రైస్ ఐటమ్ కోసం మనము ఇక్కడ ఆనియన్ చీలికలు, పచ్చిమిర్చి చీలికలు, క్యారెట్, టమాటా, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా చీల్చి పెట్టుకుంటామండి చీలికల్లాగా. పుదీనా కూడా రెడీ చేసి పెట్టుకుంటాం. ఇప్పుడు బాణల్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఐదు లవంగాలు, ఐదు ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క, పచ్చిమిర్చి చీలికలు, ఒక ఆనియన్ చీలికలు, పుదీనా వేసుకుని ఫ్రై అవనిస్తాం అనమాట. ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము. వేసుకుని కొంచెం వేగిన తర్వాత టమాటా స్లైసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఒక పెద్ద టమాటా తీసుకున్నాను అనమాట. ఇంకా దీంతోపాటు క్యారెట్ కూడా మనం యాడ్ చేసేసుకుంటాం. క్యారెట్ కూడా అంతే, ఒక క్యారెట్ తీసుకున్నాను. ఇది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా రుచికి సరిపడా సాల్ట్, సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. నేను ఇక్కడ పావు కేజీ క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ నిండా కారం వేసేసుకుంటాం. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటాము. వేసుకుని మంచిగా ఫ్రై అవనిస్తాం కాసేపు. ఇంక ఈ మూమెంట్లో కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటాం అనమాట. ఇది కావాలంటే మనం పోపులో కూడా వేసుకోవచ్చండి. ఇంకా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ ముక్కలన్నీ సాఫ్ట్ అయ్యే వరకు మనం ఉడికించుకుంటాము. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ముక్కలు చక్కగా సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి మీ దగ్గర చికెన్ ఫ్రై కానీ కర్రీ కానీ ఉంటే కనుక యాడ్ చేసేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీ ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు. యాడ్ చేసుకున్నాక ఉడికించినటువంటి రైస్ కూడా యాడ్ చేసుకుని మ్యాగీ మ్యాజిక్ మసాలా ఒక టేబుల్ స్పూన్ మనం యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాల పాటు మనము ఉంచుకుని తర్వాత ఇంకా సర్వ్ చేసేయడమేనండి వేడి వేడిగా. లంచ్ బాక్సెస్ కానీ లేదా ట్రావెలింగ్ కానీ ప్యాక్ చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా, కంఫర్ట్గా ఉంటుందండి. పైగా చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ హెల్తీ వెజిటబుల్ స్మూతీ కోసం నేను ఇక్కడ క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఆమ్లా తురుము, అదేవిధంగా పొమగ్రనేట్ సీడ్స్, పైనాపిల్ ఆ మాత్రం చంక్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో బీట్రూట్ తురుముని యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఆమ్లా తురుముని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు విరివిగా వస్తాయి కదండి వింటర్ సీజన్లో, మనం ఎక్కువ వాడుకుంటే ఏంటంటే దాని నుంచి గల పోషకాలను పూర్తిగా పొందుతామండి. ఇంకా క్యారెట్ తురుము, తర్వాత ఒక దానిమ్మకాయ నుంచి తీసినటువంటి దానిమ్మ గింజలు యాడ్ చేసాను. అదేవిధంగా ఇందాక మీకు చూపించినంత సైజు నేను పైనాపిల్ పీస్ తీసుకున్నానండి. దాన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. తర్వాత సరిపడా వాటర్ వేసేసుకుని మనం చక్కగా స్మూతీ లాగా చేసేసుకుంటాం అనమాట, సాఫ్ట్గా. ఇంకా దీన్ని మనము ఫిల్టర్ చేయడం ఇలాంటివి ఏం చేయము. దీని నుంచి కావాల్సినంత ఫైబర్ వస్తుంది. దీంట్లో ఉన్నటువంటి క్వాలిటీస్ మన స్కిన్కి, హెయిర్కి, తర్వాత మన హెల్త్కి, గట్ హెల్త్కి ఎంతో ఉపయోగకరం అనమాట. ఇంకా నేను గ్లాసెస్లో ఒక పావు టీ స్పూన్ మొరింగ పౌడర్ వేసుకున్నాను. తర్వాత మనం చేసుకున్న జ్యూస్ వేసేసుకుని మొత్తం అంతా నీట్గా మిక్స్ చేసేసుకుని ఇంకా సర్వ్ చేయడమేనండి. మార్నింగ్ తాగితే చాలా బెస్ట్ అనమాట. మార్నింగ్ మీరు లేచినట్టే మామూలుగా మీ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నైన్ టు టెన్ మధ్యలో ఒక గ్లాస్ ఈ జ్యూస్ తాగితే దీని నుంచి గల బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. పైగా హెల్త్కి మనకి మేలు చేస్తుంది అనుకున్నప్పుడు మనం ట్రై చేయడంలో తప్పులేదు కదా. ఇంట్లో మనం పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వాడమండి. ఇంకా ఇక్కడ ఒక బంచ్ కొత్తిమీర తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇలా పీసెస్లో కట్ చేసేసుకున్నానండి. ఇంకా బాణంలో టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుని చక్కగా మగ్గనిస్తామన్నమాట. మరీ నల్లగా వేగిపోకూడదండి. ఈ లోపు నేను కళ్ళల్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా దంచుకుని పెట్టుకున్నాను. ఇంకా చల్లారిపోయిన కొత్తిమీరను మనం మిక్సీ జార్లో యాడ్ చేసేసుకున్నాం. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నామండి. తర్వాత రెండు టీ స్పూన్ల నిండా కారం వేసుకుంటున్నాము. పావు టీ స్పూన్ వచ్చేసి ఆవు పిండి వేసుకుంటున్నాము. అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతిపిండి వేసుకున్నాము. ఒక గరిటె నిండా చింతపండు గుజ్జు యాడ్ చేసుకున్నామండి. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మంచిగా గ్రైండ్ చేసేసుకుంటాం మనం. ఈ కన్సిస్టెన్సీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు మనం బాణలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. దాంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు ఆరు, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక ఐదారు ఎండుమిర్చి ముక్కలు, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని దోరగా ఫ్రై అవనిస్తామండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే అసలు ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేనండి. మామూలుగా అయితే మనం కొత్తిమీరని పులుసుల్లోనూ లేకపోతే సాంబారు ఇలాంటి వాటిల్లో యూజ్ చేసుకుంటాం, లేదా ఫ్రైడ్ రైస్లోనూ అక్కడ ఏదో ఒక మోతాదు వాడతామండి. ఇలా పచ్చడి రూపంలో తీసుకున్నప్పుడు ఏంటంటే మనం ఎక్కువ కొత్తిమీరని కన్జ్యూమ్ చేస్తాం అనమాట. ఇంకా పోపు వేగిన తర్వాత నేను గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడి మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసి చక్కగా ఒక్క నిమిషం పాటు ఆ నూనెలో వేగనిస్తామండి. ఏదన్నా మనకి తడి లాంటిది ఉంటే కూడా ఆ నూనెలో చక్కగా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట వేగి. ఇంకా మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి మనకి వైట్ రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ, ఊతప్పానికి కూడా బాగుంటుంది. ఈ బీన్స్ ఫ్రై మీరు ఒకసారి చేసుకున్నారంటే మళ్ళా మళ్ళా చేసుకుంటారండి, మీకు ఫేవరెట్ అయిపోతుంది డిష్. బీన్స్ని మనం మొదలు చివర కొంచెం కట్ చేసేసుకుని అన్నీ రెడీ చేసుకుంటాము. శుభ్రంగా మనం వాష్ చేసేసుకుని ఇప్పుడు ఇంకా స్టీమ్ కోసం కింద గిన్నెలో మనము ఒక గ్లాస్ వాటర్ వేసుకుని పైన స్టీమ్ బౌల్ పెట్టుకుని దాంట్లో మనము శుభ్రం చేసి కట్ చేసుకున్నటువంటి బీన్స్ని వేసేసుకుని ఐదు నిమిషాల పాటు స్టీమ్ అవనిస్తామండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూసారా చక్కగా ఉడికిపోయింది. ఈ రెసిపీకి బీన్స్ ఉడకడం ఒక్కటే చాలండి, ఉడికిన తర్వాత చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఇంకా బాణాలు పెట్టేసుకున్నాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి ఒక ఎనిమిది టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, మూడు నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని కొంచెం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఓ టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే మనము ఉడికించుకున్నటువంటి బీన్స్ని వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటామండి. టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అట్లా వేడికి వదిలేస్తే మన బీన్స్ ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. ఇందాక చెప్పినట్టు మీరు ఒకసారి చేసుకుని తిని చూడండి వైట్ రైస్లో, ఇంకా మీరు మళ్ళా మళ్ళా చేసుకోకపోతే నన్ను అడగండి, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇది మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. ఇంకా పప్పుచారు, సాంబారు ఇలాంటి వాటికి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు గోంగూర కోసం నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దాంట్లో ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత టీ స్పూన్ పసుపు, వన్ is to three రేషియోలో వాటర్ వేసుకున్నాను. తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి గోంగూర ఆకులు వేసేసుకుని త్రీ టు ఫోర్ విజిల్స్ వేయించుకున్నానండి. మరీ సాఫ్ట్గా నేను ఉడికించుకోలేదనమాట, కొంచెం అలా పప్పు కనిపించేలానే ఉడికించుకున్నాను. ఇంకా దాన్ని మొత్తం అంతా మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాణాలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. దాంట్లో ఎనిమిది నుంచి పది కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది ఎండుమిర్చి ముక్కలు, అదేవిధంగా కరివేపాకు వేసుకుని దాన్ని ఫ్రై అవనిస్తామండి. వెల్లుల్లి అంతా కూడా మంచి కలర్ వచ్చి ఒక మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామండి. పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు గోంగూర మిశ్రమాన్ని వేసేసుకుని కుక్కర్లో జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుని అది కడిగినట్టు చేసి ఆ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసేస్తాము. అదేవిధంగా ఒక చిన్న కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసినటువంటి గుజ్జు రెడీ చేసి పెట్టుకుంటాం. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్, మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసి రెండు నుంచి ఐదు నిమిషాల పాటు బాయిల్ అవనిస్తామండి. తర్వాత దించేసే ముందు ఒక టీ స్పూను నెయ్యిని అలా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని దించేసుకుంటే మన పప్పు గోంగూర రెడీ అండి సర్వ్ చేయడానికి. ఇంకా రెసిపీస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఆమ్లెట్స్ వేసేస్తున్నానండి. ఇక్కడ ఒక సైడ్ ఇంకా మంచిగా ఇది అయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా ఫ్లిప్ చేసేసాను. ఫస్ట్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కా తీసేసి నేను ఇంకా సెకండ్ది కూడా మిక్చర్ రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకో టీ స్పూన్ ఆయిల్ వేసుకుని అది కాగిన తర్వాత మళ్ళీ సెకండ్ ఆమ్లెట్ని కూడా నేను వేసేసుకున్నానండి. ఇట్లా లంచ్కి అవసరమయ్యాయన్నీ నేను రెడీ చేసేసుకోవడం జరిగింది. ఇది ఇంకా వేగిన తర్వాత ఫ్లిప్ చేసేస్తాను. ఇంకా లంచ్ టైం అయిపోయిందండి. వేడివేడిగా లంచ్ సర్వ్ చేసేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.